Hi friends, భారతీయ చలనచిత్ర పరిశ్రమ గర్వించదగ్గ దర్శకులలో రాజమౌళి ఒకరు. బాహుబలి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ప్రస్తుతం ఆయన మహేష్ బాబుతో కలిసి చేస్తున్న భారీ ప్రాజెక్ట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ప్రతి విషయానికి కూడా అభిమానుల్లో ఉత్సుకతను పెంచుతోంది. ఈ ప్రతిష్టాత్మక సినిమాలో మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా నటిస్తున్న విషయానికి తెలిసిందే. తాజాగా రాజమౌళి అతని ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేసి పాత్ర స్వభావాన్ని వెల్లడించారు. పృథ్వీరాజ్ పోస్టర్లో వీల్ చైర్లో కూర్చొని కనిపించారు. అతను అద్భుతమైన శక్తులు కలిగి ఉన్నా, కానీ శారీరక వైకల్యం కారణంగా వీల్చైర్కు పరిమితమైన వ్యక్తిగా పాత్రలో కనిపిస్తున్నారు. పృథ్వీరాజ్ పోషిస్తున్న ఈ విలన్ పాత్ర పేరు కుంభ. కుంభ ఒక దుష్టశక్తిని తనలోకి నింపుకొని దురహంకారంతో ప్రపంచంపై దండయాత్ర చేయబోయే క్రూరమైన, శక్తివంతమైన ప్రతినాయకుడిగా ఉండబోతున్నాడు అని రాజమౌళి తెలిపాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చెయ్యండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.